అప్పుడప్పుడు కలుస్తాడు, ఇస్తాడు.
ఆ గ్రూప్ లో మేము లేము, పోలీస్ గ్రూప్ లో. నిన్ననే ఇప్పుడే వచ్చి వాడు యాడ్ చేయలేదు.
ఏమండి కాలేదా?
లేదు లేదు, ఇప్పుడు పోలీస్ గ్రూప్ యాడ్ అయింది, ఇప్పుడే ఫోటో దిగినాం.
పూలు అమ్ముతారంట సార్. వాడేం చేస్తాడు మీకు ఇచ్చిన దోస్తు?
ఇచ్చినోడు ఎవడో చెప్పు.
ఏం పని చేస్తాడు? మీరు పూలు అమ్ముతారు, వాడు పూలు అమ్ముతారు. మరి వానికి ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? ఎంతకి ఇచ్చారు దీన్ని మీకు? ఎంత డబ్బులకి ఇచ్చిండు? ఎన్ని డబ్బులకి ఇచ్చింది మీకు?
లేదు సార్.
20-30 రూపాయలకి గంజాయి వర్రా నాయన, అంత చీప్ అయిపోయిందా?
ఏడ ఉంటారా మీరు?
మనం చెక్ చేయకుండా డబ్బులు పెట్టుకునే వాళ్ళు. అవునా? డబ్బు తాగినావు, నాకు అర్థమైంది. స్మెల్ వస్తుంది, నువ్వు పాత వచ్చినప్పుడు స్మెల్ వస్తుంది, తాగినావు. తాగినావు. తర్వాత
ఏ నీ దాంట్లోనే సిగరెట్లు అయితే సిగరెట్లు.
పక్కన.
కెబిఆర్ పార్క్లో గంజాయి కలకలం. రోజు వస్తున్నట్టుగానే వాకర్స్ అందరూ వస్తున్నారు, పోలీసు వాళ్ళు సర్వీసింగ్ చేస్తూనే ఉన్నారు. కానీ సడన్గా కేబీఆర్ పార్క్లో ఒక మూల కూర్చుని ఒక నలుగురు ముగ్గురు కుర్రవాళ్ళు చాటు చాటుగా గంజాయి పీలుస్తూ ఉన్నారు. పోలీసులకు అనుమానం వచ్చి వాళ్ళ దగ్గర ఏముందని చెక్ చేస్తే వాళ్ళ చేతుల్లోని జేబుల్లోని వైట్నర్సు, గంజా, ఇలాగా మత్తు పదార్థాలు వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఒక మన వాడే డబ్బుల్లోనే గంజాయి పట్టుకుని ఆ మూల కూర్చుని గంజాయి పీలుస్తుంటే పోలీసులు సర్వే చేసి వాళ్ళు పట్టుకున్నారు.